మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సార్వత్రిక ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఎన్డీఏ, ఇండియా కూటమి, NDA-India Alliance మధ్య హోరాహోరీ పోరు సాగుతోంది. ఈ క్రమంలోనే Varanasi లో ప్రధానమంత్రి Narendra Modi, Prime Minister Narendra Modi విజయం సాధించారు. ఈ మేరకు సుమారు లక్షా యాభై రెండు వేల ఐదు వందల పదమూడు ఓట్ల తేడాతో మోదీ గెలుపొందారు. కాంగ్రెస్ అభ్యర్థి Ajay Roy పై మోదీ విక్టరీ సాధించారు. కాగా దేశ వ్యాప్తంగా ఎన్డీఏ సుమారు రెండు వందల తొంభై నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇక ఇండియా కూటమి రెండు వందల ముప్పై ఒకటి స్థానాల్లో లీడింగ్లో ఉండగా ఇతరులు పద్దెనిమిది స్థానాల్లో లీడ్లో ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.